భగవంతుడు దయ వల్ల అందరం కూడా సంక్రాంతి మొదలుకొని ఈ సంక్రాంతి వరకు మనందరినీ ఆశీర్వదించి అందరినీ ఒకే కూడిగా పెట్టిన భగవంతుడిని వేడుకుంటూ, మీ పెద్దలందరి ఎదురుగా నన్ను పరిచయం చేసిన అన్నయ్యని కూడా చాలా అంటే చాలా కష్టపడ్డారు నా కోసం. దగ్గర దగ్గరగా ఒక నెల రోజుల పైన చెప్పుకుంటూ వచ్చారు అన్నయ్య. వారి కోసం నేను చాలా అంటే చాలా కష్టపడి వచ్చాను ఇక్కడికి. నేను మాట తీయకూడదు, ఇచ్చిన మాట తిరిగిపోకూడదని అన్నయ్య గారికి ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చాను. అలాగే అన్నయ్య గారు కూడా నన్ను చాలా ఆదరించారు, చాలా కష్టపడ్డారు నా కోసం. మరి మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని, ఇంకా భగవంతుడి దయ వల్ల అనేకమైన ప్రోగ్రాలు ఇలాంటి వేదికలపైన చేయాలని కోరుకుంటుంది మీ పల్లి కోకిల బేబమ్మ. అందరికీ నమస్కారం.
పూజలు చేయ పూలు తెచ్చాను, పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా ఇయ్యరా దర్శనము, రామా పూజలు చేయ. తూర్పులోన తెల తెలవారే బంగారు వెలుగు నింగిని చేరే, తూర్పులోన తెల తెలవారే బంగారు వెలుగు నింగిని చేరే, తొలి కిరణాల ఆ తొలి కిరణాల హారతి వెలుగే ఇంకా జాగేలా స్వామి తీయరా తలుపులను రామ పూజలు చేయ పూలు తెచ్చాను. ముందే నిలిచాను తీయరా తలుపులను రామ ఇయ్యరా దర్శనము. పూజించేవో కోపించేవో చెంతకు చేర్చి లాలించేవో, పూజించేవో కోపించేవో చెంతకు చేర్చి లాలించేవో, తొలి కిరణాల నా పద సన్నిధి నీ పద సన్నిధి నా పద సన్నిధి నిన్నే నమ్మితిగా స్వామి తీయరా తలుపులను రామ పూజలు చేయ పూలు తెచ్చాను నీ గుడి ముందే నిలిచాను తీయరా తలుపులను రామ ఇయ్యరా దర్శనము రామ పూజలు చేయ పూలు తెచ్చాను.